Hi guys, welcome back to my channel Smart Nowshad. Every Monday మన వీడియో వస్తుంది కదా, లాస్ట్ మండే కాకుండా ట్యూస్డే వచ్చింది, ఈరోజు వెనస్డే వస్తుంది. ఫుల్ ఇంట్లో హెల్త్ ఇష్యూస్ అట్లా కొంచెం బిజీ బిజీగా ఉండి అసలు మండే అన్న విషయమే మర్చిపోయాను అనమాట. అందుకోసం అని చెప్పేసి ఈరోజు వెనస్డే రోజు పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ మండే నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. అండ్ ఇది ఈ తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, very hectic day and unhealthy days అనమాట. ఈ week మొత్తం ఎవరొకరు, నేను, నైరా, నష్రా, మేము ముగ్గురం సిక్ అవుతూనే ఉన్నాము. నైరాకి స్టమక్ పెయిన్ ఉన్నది, ఎగ్జామ్ ఉందని చెప్పేసి రాయడానికైతే స్కూల్కి వచ్చింది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఫీజు అది కట్టేది ఉంటే అది కట్టేసి ఇంకా ఇంటికి తీసుకెళ్దామని అయితే వచ్చాము. యాక్చువల్గా నైరాకి కాన్స్టిట్యూషన్ ఉన్నది, కాన్స్టిట్యూషన్ ఇష్యూ ఉన్నది ఇంతకుముందు, ఇప్పుడు లేదు ప్రజెంట్. అది ఉన్నప్పుడు సివియర్ స్టమక్ పెయిన్స్ రావడము అట్లా ఉన్నది. మేము ఈ జంక్ ఫుడ్ అనేది టోటల్గా అసలు తగ్గించేసామన్నమాట. చిప్స్ తినడం కానివ్వండి, బిస్కెట్స్, బ్రెడ్ కూడా ఆల్మోస్ట్ తగ్గించేసాను. కానీ ఎప్పుడైనా మంత్లీ ట్వైస్ అట్లా అయితే తింటూ ఉంది వైట్ బ్రెడ్. అది కాకుండా వీట్ బ్రెడ్ అలవాటు చేస్తే బాగుంటుంది. హోమ్ మేడ్ బ్రెడ్ అవన్నీ ఇంట్లోనే ట్రై చేసి చెయ్యాలి అని అనుకుంటున్నాను, కానీ ఈ నష్రా వల్ల నాకు అవ్వట్లేదు. ఆల్మోస్ట్ బయట జంక్ ఫుడ్ అయితే తగ్గిపోయింది. ఫుల్గా తగ్గలేదు కానీ పర్లేదు, ఒక 100%లో ఒక 65% వరకు అయితే తగ్గిపోయిందనమాట. చిన్న చిన్నగా ఈ రెస్టారెంట్స్కి వెళ్ళేది కూడా తగ్గించాలని ట్రై చేస్తున్నాను, మరి అది ఎంతవరకు అవుతుందో తెలీదు. ఇంకా ఈవినింగ్కి స్టమక్ పెయిన్ ఇంకొంచెం ఎక్కువ అవుతూ ఉంది అని చెప్పేసి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి అని అట్లా ఇంకా వాళ్ళ డాడీకి చెప్తే హాస్పిటల్కి వెళ్దాం, మళ్ళీ నైట్ ఎక్కువ అయితే అప్పటికప్పుడు డాక్టర్ ఉండరు అని చెప్పేసి అపాయింట్మెంట్ అయితే తీసేసుకొని వచ్చేసామన్నమాట. ఈ హాస్పిటల్కి వచ్చినప్పటి నుంచి నాకు చలేస్తుంది, నాకు చలేస్తుందని ఒక్కటే గోల. మా నష్రా అయితే స్కూల్ నుంచి స్కూల్లో ఆగలేదు, మళ్ళీ ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆగలేదు, ఒక్క చోట ఆగదనమాట, అటు ఇటు తిరుగుతూనే ఉండాలి.
మాకు ఈ స్టమక్ పెయిన్కి ఇంతకుముందు కాన్స్టిపేషన్ ఉంది కదా, ఇప్పుడు ఏమన్నా మళ్ళీ వచ్చిందేమో అన్నట్టుగా స్కాన్ అయితే రాశారు. స్కాన్లో ఏం లేదు, ఎవ్రీథింగ్ is normal. Constipation ఉన్నప్పుడు డాక్టర్ సజెస్ట్ చేసింది ఆల్ బక్రా ఎక్కువ తినిపించండి, అట్లానే ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ తినిపించండి, అండ్ వెజిటేబుల్స్ ఇవన్నీ ఇంక్లూడ్ చేయండి మంచిగా. మెడిసిన్స్ కొంతవరకే, తర్వాత ఫుడ్లోనే మనకి చేంజెస్ రావాలి అని అయితే చెప్పారు. అది మొత్తం మంచిగా ఫ్రూట్స్ అవన్నీ పర్లేదు బాగానే తింటుంది, కానీ ఈ వెజిటేబుల్స్ తినడము అదే పెద్ద టాస్క్ అనమాట నైరాతోటి. చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటూ ఉంది మొత్తం ఒక్కొక్కటిగా. ఇప్పుడైతే ఒక 1 year, 1.5 year నుంచి అయితే ఏ ఇష్యూ లేదు, మంచిగానే ఉంది. ఇంకా అది రాదని అనుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రూట్స్ అవన్నీ మంచిగా తింటుందన్నమాట. ఇంతకుముందు తినేది, బట్ ఇంత రెగ్యులర్గా తినదు. అండ్ డ్రాగన్ ఫ్రూట్ కూడా మంచిగా పనిచేస్తుంది. డ్రాగన్ ఫ్రూట్ అండ్ బనానా, ఆల్బక్రా ఈ మూడు తిన్నా, అన్నీ తినాలి. ఇవి కొంచెం వాటికంటే కొంచెం ఎక్కువ తినాలి. అన్నం కంటే కర్రీ కొంచెం ఎక్కువ తినాలి. అది మాత్రం నా వల్ల కాదు, మా నైరా వల్ల కూడా కాదు, కానీ ట్రై చేస్తున్నాను అనమాట. కర్రీస్ కాకుండా ఇవి పప్పు, రసము ఇవన్నీ అన్నం కంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసి తినిపిస్తున్నాను. నాకు కూడా కర్రీస్ చిన్నప్పటి నుంచి అసలు అలవాటు లేదనమాట ఎక్కువ వేసుకొని తింటాము. రీసెంట్ డేస్లో కొంచెం అలవాటు చేసుకుంటూ ఉన్నాను, అట్లా తింటేనే మంచిది కదా అన్నట్టు. ఈరోజు స్వెటర్ అయితే వేసుకొని రాలేదు, నాకు చలేస్తుందని చెప్పేసి నా డ్రెస్నే ఇంకా తను టవల్లాగా చుట్టేసుకొని నన్ను నడవనీయకుండా చేస్తుందన్నమాట. ఇక్కడ ఇంట్లో మొత్తం కడుపు నొప్పి కడుపు నొప్పి అని గోల చేసి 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 హాస్పిటల్కి వచ్చిన తర్వాత కామ్ అయిపోయే పిల్లలు ఎంతమంది ఉంటారు. చిన్నప్పుడు నేను కూడా అంతేనమాట. ఇప్పుడు మా నైరా కూడా ఆల్మోస్ట్ అట్లనే చేసింది ఆ రోజు. ఇంట్లో స్టమక్ పెయిన్ అని చెప్పేసి పడుకోనుండి లేస్తే నాకు స్టమక్ పెయిన్ వస్తుందని చెప్పేసి అట్లా ఉన్నది. హాస్పిటల్కి వచ్చిన కొంచెం సేపటికి ఇప్పుడు కొంచెం రిలీఫ్ ఉంది అన్నది. ఆ గాలిలోనే తగ్గిపోయినట్టుంది ఆ అమ్మాయికి. ఇక్కడ మా నాషిరా రెస్ట్ తీసుకుంటుందన్నమాట కొంచెం సేపు ఇట్లా. ఈరోజు మొత్తం స్కూల్కి వెళ్ళి ఫీజు అవి కట్టి నైరాని పికప్ చేసుకొని తన స్టమక్ పెయిన్ అని ఇంట్లో గోల విని తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ స్కాన్ అది తీసుకొని ఈవినింగ్ అయిపోయిందనమాట. నేను ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఇంకా నా వల్ల అయితే అవ్వలేదు, నేను ఇంకా పడిపోయాను అనమాట. తలనొప్పి ఉందని చెప్పేసి, తలనొప్పి ఫీవర్ వచ్చినట్టు ఫుల్ బాడీ పెయిన్స్ వచ్చేసాయి. వెదర్ చేంజ్ అయినవడం వల్లనో ఎందుకో తెలియలేదు కానీ నేను సిక్ అయినప్పుడు మా నైరా, నేను నైరాని ఎట్లా చూసుకుంటున్నానో మా నైరా కూడా నన్ను అట్లనే చూసుకుంటుంది అనమాట. ఒక కర్చీఫ్ని నీళ్ళల్లో నానబెట్టి అది తీసుకొచ్చి తల మీద వేసి అట్లా చాలా కేరింగ్గా చూసుకుంటుంది అనమాట. మా అమ్మ తర్వాత అమ్మ లాంటిది మా నైరా.
నైరాకి మార్నింగ్ అయ్యేసరికి తగ్గిపోయిందనమాట. నాకు మాత్రం నెక్స్ట్ డే వరకు ఉన్నది ఫీవర్ వచ్చిన ఫీలింగ్ ఉన్నది, బట్ ఫీవర్ రావట్లేదు. ఇంట్లో లేడీస్కి బాగలేదు అంటే ఆ ఇల్లు మొత్తం సిక్ అయిపోయినట్టే ఉంటుందన్నమాట. అది ఏదో ఇంకా అదొక హాస్పిటల్ లాగా అయిపోతుంది ఇల్లు. అందరికీ నీరసాలు వచ్చేస్తాయి లేడీస్కి బాగలేకపోతే. నాకు బాగలేకపోతే మా నైరా తడిగుడ్డ పెట్టేసి అది మొత్తం కొంచెం తగ్గేలాగా రిలీఫ్గా చేసింది. వాళ్ళ స్కూల్లో నేర్పించారంట వాళ్ళకి, పేరెంట్స్కి బాగలేకపోతే మనం మంచిగా చూసుకోవాలని చెప్పి. అది చెప్తుంది చేస్తుంది, చెప్తుంది చేస్తుంది పాపం. కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత స్కానింగ్కి రాశారు. డాక్టర్ ఇచ్చారనమాట ఆ స్టిక్స్ ఆడుకోమని. మా నష్రా దాన్ని నమిలి నమిలి చూడండి ఎట్లా చేస్తుందో. మా నైరా ఏంటి అట్లా ఉంది, అమ్మాయికి స్కానింగ్ స్టమక్ పెయిన్ లేనట్టుంది కదా, స్కానింగ్ ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ఆ స్టమక్ పెయిన్ ఎట్లా అంటే కంటిన్యూస్గా ఉండదన్నమాట. అప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి అట్లా వస్తూ పోతూ ఉంటుంది. ఒక 2 ఇయర్స్ బ్యాక్ అయితే ఫుల్ అసలు ఎట్లా వచ్చేదంటే అమ్మాయి అసలు కూర్చోడానికి కూడా చాలా ఇబ్బంది పడేదన్నమాట. అసలు ఒక్క చోటు ఉండేది కాదు, గిలగిలా కొట్టేసుకుంటారు అట్లా సివియర్గా వచ్చే స్టమక్ పెయిన్. దాంతో ఇప్పుడు పోల్చుకుంటే అసలు చాలా బెటర్ అనమాట. అంటే కాన్స్టిపేషన్ ఏం లేదు, ఎందుకో ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోవడం వల్ల పొట్ట అప్సెట్ అయ్యి అట్లా వచ్చిందని అయితే చెప్పారు డాక్టర్. మన నష్రాకి వీడియో తీస్తుంటే ఫోటో తీస్తుంటే చాలన్నమాట. ఇంకా తన పోజెస్ ఉంటాయి కదా, అవి మ్యాండేటరీ పోజెస్ అనమాట. బుగ్గల మీద చేతులు పెట్టుకోవడము అవి ఇంకా అట్లానే చూపిస్తూ ఉంటుంది. ఇంకా టీవీలో ఏంటో కార్టూన్స్ వస్తుంటే అది చూస్తూ టాపిక్ అయితే డైవర్ట్ చేసుకుందనమాట. ఇంకా ఒక్క చోట అయితే అస్సలు ఆగదు మా నష్రా మాత్రము. అందరికీ బూచి చెప్తూ అట్లా అట్లా ఆ రోజు మొత్తం మాకైతే ఈ హాస్పిటల్లోనే గడిచిందనమాట. మార్నింగ్ మార్నింగ్ కాదు, ఈవినింగ్ నుంచి నైట్ వరకు కూడా. చూడండి, ఇదే నేను చెప్పింది స్టార్టింగ్లో, నాకు బాగలేకపోతే మా నైరా చూడండి ఎట్లా చూసుకుంటుందో. మా నైరాని చూసి మా నష్రా తను ఏం చేస్తే ఇది చేయాలంటది. ఆ అమ్మాయి పెట్టిపోవడము, ఈ అమ్మాయి లాగేయడము, ఆ అమ్మాయి వచ్చి అరవడము, నీకు అమ్మ అంటే ప్రేమ లేదా, నువ్వు అమ్మకి ఎందుకు అట్లా చేస్తున్నావు, బాగలేదు అని చెప్పేసి మా నైరా. ఇంకా మా నైరా పెట్టేది చూసి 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 మా నష్రా కూడా నాకు హెల్ప్ చేస్తుందన్నమాట నా తలనొప్పి తగ్గడానికి. ఇక్కడ పిల్లలు మనం ఏదైతే చేస్తామో అదే చూసి నేర్చుకుంటారనడానికి ఇదిగోండి ఇదే ఎగ్జాంపుల్. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నట్టు ఎట్లా చూస్తుందో చూడండి. కెమెరా ఉంటే మళ్ళీ కెమెరా సైడే చూడాలి. మా నైరా తల మీద పెట్టమంటే కళ్ళ మీద, ముక్కు మీద మొత్తం పెట్టేస్తుంది అనమాట. పెట్టి పాపం మసాజ్ చేసి నాకు ఫీవర్ తగ్గడానికి కారణం మా నైరానే. నెక్స్ట్ డే అసలు నోరు మొత్తం ఎట్లానో అయిపోయిందనమాట. ఏదైనా చేసుకుందాము అన్నట్లుగా యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే ఈ రెసిపీ కనిపించింది. ఏంటంటే బొబ్బట్లు.
నేను మా అమ్మ కలిసి ఒక 2 టైమ్స్ అయితే ట్రై చేసాము. ఫస్ట్ టైం అట్టర్ ఫ్లాప్ అనమాట, అస్సలు రాలేదు. నెక్స్ట్ టైం అయితే వచ్చాయి. తర్వాత నేను మా అమ్మ చేయడం వేరు, నేను సొంతంగా మొత్తం చేయడం వేరు కదా! మా అమ్మ చేస్తుంటే నేను చూసేదాన్ని అప్పుడు. ఇప్పుడు సొంతంగా నేనే చేశాను. పిన్ టు పిన్ చూసుకుంటూ. రెసిపీస్ అడగకండి, నేను కూడా ఇంట్లో యూట్యూబ్‌లో చూసే చేశాననమాట. అయితే చాలా ఎక్సలెంట్‌గా వచ్చింది టేస్ట్ మాత్రము. షేప్స్ అవన్నీ పట్టించుకోకండి. ఎట్లా అయినా మనము తుంచుకొని తినేదే, అది పొట్టలోకి పోయి పేస్ట్ అయ్యేదే అనమాట. షేప్ ఎట్లా ఉన్నా కానివ్వండి, టేస్ట్ మంచిగా రావాలి అన్నట్లుగా అదొక ఉద్దేశంతో ఇట్లా చేశాననమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి. సేమ్ కొనుక్కుంటే ఎట్లా వస్తాయో అట్లానే వచ్చింది. అబ్బా! నువ్వే చేసి నువ్వే తిని భలే చెప్తున్నావులే టేస్ట్ అని మాత్రం అనుకోకండి. మా ఆయన కూడా అదే చెప్పారు. అదే చెప్పాననమాట నేను కూడా. ఎప్పుడైనా ట్రై చేయండి ఈ పూర్ణాలు, బొబ్బట్లు, సారీ బొబ్బట్లు. అప్పుడప్పుడు ఇట్లాంటివి గుర్తుండవన్నమాట. మర్చిపోయి నా బ్రెయిన్ స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. అండ్ ఈ బొబ్బట్లు అనేవి చాలా సింపుల్. అవి చూసి చాలా టఫ్ అది ఇది అనుకుంటాం, కానీ క్వాంటిటీస్ కూడా ఏం లేవండి వీటికి. మనకి ఎట్లా వస్తే అట్లా చేసుకొని తినడమే. ఒకసారి ట్రై చేయండి యూట్యూబ్లో చూసి. వాళ్ళు చెప్పింది చెప్పినట్టు కాకుండా మన అసలు రెసిపీ ఏంటో చూస్తే మనకి ఎట్లా చేసుకోవాలో మనకే ఒక ఐడియా వస్తుందన్నమాట. ఆ విధంగా చేసుకోవడమే. అండ్ మా నైరాకి స్కూల్లో రిబ్బన్స్ కంపల్సరీగా వేసుకొని రావాలని చెప్పారనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్ళింది, ఇట్లా వచ్చింది ఇంటికి వచ్చేటప్పుడు. రిబ్బన్స్ అన్నీ తను పడుకుంటే పిల్లలు ఎవరో తీసేశారు అని చెప్పేసి డ్యాన్స్ వేస్తుందన్నమాట. అట్లా వచ్చింది చూడండి. అందుకే ఇంకా నెక్స్ట్ డే నుంచి ఇంకా రిబ్బన్స్ లేవు ఏం లేవు, నార్మల్ జడలే వేసి పంపించాను. ఏంటి మళ్ళీ హాస్పిటల్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా నష్రాకి వ్యాక్సినేషన్ డే అనమాట. వ్యాక్సినేషన్ వేయించడానికి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. నైరాని స్కూల్లో డ్రాప్ చేసి మా ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. నేను ఒక్కదాన్నే వచ్చాను హాస్పిటల్కి. వస్తే ఇంకా మీకు తెలిసిందే కదా, ఒక్క చోట ఆగదు. బెడ్ మీద ఫస్ట్ బ్లడ్ టెస్ట్ రాశారనమాట. బ్లడ్ కొంచెం తక్కువ ఉన్నట్టుంది అన్నట్టుగా ఆ బ్లడ్ టెస్ట్కి బెడ్ మీద పడుకోమ్మా అనగానే పడుకొని ఆడుకుంటూ ఉంది కొంచెం సేపు. ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా బ్లడ్ తీసేటప్పుడు ఆ రచ్చ, ఇంకా అది మొత్తం నేను షూట్ చేయలేను అనమాట. ఎందుకంటే ఆ అమ్మాయి పట్టుకొని ఉండాలి కాబట్టి. బ్లడ్ టెస్ట్కి బ్లడ్ ఇచ్చేసిన తర్వాత వ్యాక్సినేషన్ వేయించేసుకొని ఇక్కడ ప్లే గ్రౌండ్లో ఆడిపిస్తూ ఉన్నాను. ఇక్కడే రెయిన్బో బంజారా హిల్స్లోనే కిడ్స్ ప్లే ఏరియా ఉంటుంది. ఇంకా అక్కడే కొంచెం సేపు ఆడిపించుకొని ఆటో అయితే బుక్ చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాను. ఒక్కసారి బ్లడ్ తీసేటప్పుడు ఏడ్చింది కదా, ఇంకా అర్థమైపోయింది. ఇంకా బెడ్ని చూస్తే ఇంకా ఆ జోలికి కూడా వెళ్ళదు. వ్యాక్సినేషన్కి వెళ్ళినప్పుడు ఇంకా ఆ రూమ్లోకి రావడానికి కూడా భయపడింది అనమాట. వ్యాక్సినేషన్ ఒక చోటు ఉంటుంది, బ్లడ్ తీసేది ఒక చోటు ఉంటుంది అనమాట ఇక్కడ. ఇంకా వ్యాక్సినేషన్ రూమ్లోకి కూడా రాలేదు, ఆ బెడ్ మీద నిలబడిన కూడా నిలబడలేదు. ఇంకా ఎట్లాగోట్లా ఒక ముగ్గురం అయితే పట్టేసుకొని వేసాము. ఇద్దరైతే వేస్తారు వ్యాక్సినేషన్, ఒక కాలుకొకరు ఒక కాలుకొకరు. నన్నైతే తల దగ్గర ఉండి చేతులు పట్టుకోమని చెప్పారనమాట. ఆ విధంగా అయితే వేస్తారు వ్యాక్సినేషన్. ఈ ఇంజెక్షన్స్ అవి వేసి కొంచెం ఒక 5 to 10 minutes ఏడుస్తుంది. ఆ తర్వాత టాపిక్ చేంజ్ చేసేస్తే తను కూడా మర్చిపోయి ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటుంది అనమాట. ఇంకా ఆ మూడ్ నుంచి మనం బయటికి తీసుకొస్తే చాలేమో అనిపిస్తుంది పిల్లల్ని. And finally vaccination and blood test complete చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాను. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫీవర్ అయితే ఏం రాలేదు ఈ వ్యాక్సినేషన్కి. అండ్ మళ్ళీ నెక్స్ట్ డే రావాల్సి వచ్చింది హాస్పిటల్కి, ఎందుకంటే బ్లడ్ టెస్ట్కి ఇచ్చాం కదా, అది ఈవినింగ్ వస్తుంది అన్నారు. ఈవినింగ్ ఫుల్ రెయిన్ అనమాట, అందుకోసమని రావడానికి కుదరలేదు. అందుకోసం మళ్ళీ నెక్స్ట్ డే వచ్చాను సేమ్ టైంకి. బ్లడ్ టెస్ట్ are normal, కొంచెం బ్లడ్ తక్కువ ఉంది అని అయితే చెప్పారు. ఏమంత ఎక్కువ ఏం తక్కువ కాదు, నార్మల్గానే ఉంది అన్నట్టుగా కూడా చెప్పారనమాట. 3 months iron syrup వేస్తే సరిపోతుంది. అండ్ మళ్ళీ ప్లే ఏరియాకి వస్తే ఆగిద్దా, హాస్పిటల్కి వస్తే మళ్ళీ ప్లే ఏరియాలో ఆడుకోవాల్సిందే. నష్రాని డాక్టర్ ఒకసారి డెంటిస్ట్ దగ్గర చూపించమన్నారు. ఎందుకు ఏంటి అని తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వచ్చే వీడియో కాకుండా ఆ నెక్స్ట్ మండే మన వీడియో వస్తుందన్నమాట. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో కిడ్స్ గురించి ఎవరికైనా కావాలి అనుకుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe.